ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త ఆధార్ కార్డులు సంబంధించి శుభవార్త అనమాట. నవంబర్ ఒకటి నుంచి ఈ రూల్స్ అన్ని కూడా చేంజ్, లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుస్తుంది. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. వాట్సాప్ ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వాటిని లైక్ చేయండి. వీడియోలకి అయితే ఆధార్ కార్డుకు సంబంధించి బిగ్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. భారతదేశం అంతా కూడా ఆధార్ కార్డులకు సంబంధించి అనేక ముఖ్యమైనటువంటి మార్పులకు సంబంధించి నవంబర్ ఒకటి తేదీ నుంచి అమల్లోకి అయితే వస్తాయన్నమాట. సో దీంతో యుఐడిఏఐ కొత్త వ్యవస్థను తీసుకురాబోతుంది. దీని ప్రకారం ప్రజలు ఇప్పుడు వారి ఇంటి నుంచే ఆధార్ కార్డుకు సంబంధించి అన్ని సమస్యలు క్లియర్ చేసుకోవచ్చు అనమాట. తమకు సంబంధించిన అప్డేట్ అనేది చేసుకునే ఛాన్స్ అయితే ఇచ్చారు. ఆధార్ న్యూ రెండు వేల ఇరవై సంబంధించి ఆధార్ కార్డులో తమ పేరు, అడ్రస్, పుట్టిన తేదీ, మొబైల్ నెంబర్ వంటి ముఖ్యమైన పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఆన్లైన్లో అప్డేట్ చేసుకునే సౌకర్యాన్ని ఇప్పుడైతే యుఐడిఏఐ కొత్త వ్యవస్థను అయితే కల్పించిందనమాట. సో ఇప్పటివరకు కార్డుదారులకు ప్రతి చోట ఉన్న ఆధార్ సెంటర్లో ఈ పనిని పూర్తి చేసేవారు. ఈ సమయంలో వారు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొనేవారు అనమాట. ఒక పని కోసం కొన్ని రోజుల పాటు వెయిట్ చేసేవారు. దీనికోసం ప్రజలు ముఖ్యంగా సమయం, డబ్బు వృధా అయ్యేదనమాట. అయితే ఇప్పుడు కార్డుదారులు తమ పని కోసం ఆధార్ నమోదు కేంద్రాలు సందర్శించిన అవసరం అయితే లేదనమాట. కేవలం మీ ఇంటి దగ్గర నుంచి ఆధార్ సేవలు మరింత సురక్షితంగా, వేగంగా యుఐడి మార్పులు చేసిందనమాట. సో ఏం చేస్తారు ఏంటంటే ప్ర అంటే ప్రభుత్వ పత్రాలు అవసరం. యుఐడి కొత్త వ్యవస్థ ప్రకారం కార్డుదారులు ఏమైనా అప్డేట్ కోసం ప్రభుత్వంలో అనుసంధానించబడిన గుర్తింపు డాక్యుమెంట్లు ఉపయోగించాల్సి అయితే ఉంటుంది. అందులో వచ్చేసి పాన్ కార్డు కావచ్చు, passport, driving licence, ration card, జనన ధృవీకరణ పత్రం వంటి అధికారిక ప్రభుత్వ పత్రాలు సహా మరికొన్ని డాక్యుమెంట్లు ఉపయోగించి అప్డేట్ చేసుకోవచ్చు. ఒకవేళ ప్రభుత్వంతో అనుసంధానించబడిన గుర్తింపు పత్రం లేకపోతే జరగాల్సినటువంటి పని మధ్యలో ఆగిపోతుంది. కాబట్టి ఇది మాత్రమే కాకుండా నమోదు కేంద్రాల్లో ఫీజు సవరించాలన్నమాట. సో కార్డుదారులు వారి సౌలభ్యం కోసం ఆన్లైన్, ఆఫ్లైన్లో సెలెక్ట్ చేసుకునే వెసులుబాటు ఇచ్చారు. ఆధార్ ప్లాన్ అనగా పాన్ ఇంటర్లింక్ తప్పనిసరి అనమాట. కొత్త నిబంధనల ప్రకారం ప్రభుత్వం డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఆధార్ను పాన్తో లింక్ చేయడం తప్పనిసరి చేశారనమాట. ఒకవేళ అలా చేయకపోతే జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి పాన్ కార్డు చెల్లదు. ఇంకా కేవైసీ ప్రక్రియ ఇప్పుడు మరింత ఈజీ చేశారనమాట. బ్యాంకులు, ఆర్థిక సమస్యలు, ఓటీపీ, అదేవిధంగా వీడియో కేవైసీ లేదా ఫేస్ టు ఫేస్ సమావేశాల ద్వారా కూడా వెరిఫికేషన్ చేయొచ్చు అనమాట. ఆధార్ ఫీజులో ఎలాంటి జనాభా అప్డేట్, పేరు, చిరునామా, పుట్టిన తేదీ, మొబైల్ నెంబర్, ఈమెయిల్ సంబంధించి డెబ్బై ఐదు రూపాయలు. బయోమెట్రిక్ అప్డేట్ సంబంధించి వేలిముద్రలు, ఐరిస్ స్కాన్, ఫోటో ఇవన్నీ కూడా ఇరవై ఐదు రూపాయలు. ఐదు నుంచి ఏడు సంవత్సరాల వయసు గల పిల్లలకు సంబంధించి ఇరవై ఐదు నుండి డెబ్ పదిహేడు సంవత్సరాల వయసు మధ్య గల పిల్లలకు ఉచితంగా ఇవన్నీ అప్డేట్ చేస్తారు. అదేవిధంగా డాక్యుమెంట్ అప్లికేషన్ కేంద్రాల్లో డెబ్బై ఐదు రూపాయలు. జూన్ పద్నాలుగు నుంచి వరకు ఆన్లైన్లో ఉచితంగా అయితే ఉందన్నమాట. ఆధార్ కార్డు ప్రింట్ సంబంధించి నలభై రూపాయలు తీసుకుంటారు. మీరు మీ ఆధార్ కార్డును ఇంట్లో తయారు చేసుకోవాలనుకుంటే అదే చిరునామాతో మొదటి సభ్యునికి ఏడు వందల రూపాయలు, అదనపు ప్రతి సభ్యునికి మూడు వందల యాభై రూపాయలు అయితే అదనంగా చెల్లించాలన్నమాట. ఇంటికి వచ్చి అయితే చేస్తారనమాట. ఇవన్నీ కూడా కొత్త అప్డేట్స్, కొత్త విధానాలు.